నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పెద్దపల్లి పట్టణంలోని పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులందరికీ ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ మరియు రైతు భరోసాను వెంటనే ఇవ్వాలని కోరుతూ పెద్దపల్లి అడిషనల్ కలెక్టర్కి వినతి పత్రాన్ని అందజేశారు. తెలంగాణ ప్రభుత్వంలో నేడు ఎన్నికల సమయంతో ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందరికీ రుణమాఫీ చేస్తామని అందరికీ మాట ఇచ్చి అధికారంలోకి వచ్చాక ఇచ్చిన మాటని నిలబెట్టుకోవాలని ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ నాయకులు డిమాండ్ చేశారు.
గత నవంబర్ ముప్పైన జరిగిన ఎన్నికల్లో అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఆ రోజు మరి ఎన్నో రకాల అలవి కాని వాగ్దానాలు చేయటం జరిగింది. దాంట్లో రైతు రుణమాఫీ ఒకటి. అట్లాగే మరి ఇంకా మరి మా మహిళా సోదరి మనకి ఇచ్చిన ఎన్నో వాగ్దానాలు చేశారు. మరి అదే రకంగా మరి దాదాపు ఒక నాలుగు వందల ఇరవై వాగ్దానాలు చేశారు తెలంగాణ ప్రజలకు. దాంట్లో ముఖ్యంగా రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో అలనాడు కేసీఆర్ గారు ఏవైతే రుణమాఫీ ఏర్పాటు చేశారో ఏవైతే రుణమాఫీ ఏర్పాటు చేశారో అట్లాగే రైతు బంధు ఏర్పాటు చేశారో అవన్నీ ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తుంగలో దొక్కి కేవలం కొద్ది మందికి మాత్రమే, ఈ పెద్దపల్లి జిల్లాలో దాదాపు ఒక లక్ష యాభై ఏడు వేల మంది మరి రైతులుంటే వారికి కేవలం ఒక యాభై ఏడు వేల మందికి మాత్రమే రుణమాఫీ చేయడం జరిగింది. ఇంకా ఒక లక్ష మందికి రుణమాఫీ జరగాల్సిన అవసరం ఉంది. మరి సందర్భంగా మా రైతులందరి పక్షాన ఒకటే ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి ఇట్లాంటి మోసకారి మాటలు, తప్పుడు మాటలు చెప్పి ఆనాడు అధికారాన్ని అందుకొని ఇవాళ రైతులు నట్టేయడం ముంచడం భావ్యం కాదు. ఈ రైతులందరూ ఇలా అరగోస పడతా ఉన్నారు, ఇవాళ ఇబ్బంది పడతా ఉన్నారు. మరి ఇటువంటి వారిని తప్పకుండా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా మరి ప్రభుత్వం ఆ రోజు ఏవైతే వాగ్దానాలు చేసిందో వాగ్దానాలను అనుసరించి తప్పకుండా మరి పూర్తి స్థాయిలో ఎటువంటి ఆంక్షలు లేకుండా రుణమాఫీ చేయాలని చెప్పి మేము ఈ ప్రజలందరి పక్షాన, ఈ రైతుల పక్షాన, పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.